హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి.
ఈరోజు మనం నా గోల్డ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపించడానికని ఈ వీడియో అండి. నేను డైలీ వేర్కి తర్వాత అకేషనల్గా వాడే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. పదండి స్టార్ట్ చేద్దాం. ఇదొక మోడల్ అండి, పగడాలు ముత్యం వస్తుందండి. సింపుల్గా చిన్నగా ఉంటాయండి డైలీ వేర్కి. ఇవి పావుతులు, అంటే 3 గ్రామ్స్లో వచ్చినాయండి ఇవి. ఇవి నేను ఆల్మోస్ట్ తీసుకొని 2000లో 1999లో తీసుకున్నానండి. ఇవి ఇప్పటికీ వాడుతున్నానండి, ఎక్కడా కూడా చిన్నది కూడా పాడవలేదు, చాలా బాగుంటాయండి డైలీ వేర్కి అయితే మాత్రం. ఇవి నేను వైజాగ్ ద్వారకా నగర్లోని వైభవ్ జ్యువెలర్లో తీసుకున్నానండి ఇవి. ఇది ఇంకొక మోడల్ అండి, ఇది కూడా రూబీస్ ఎమరాల్డ్స్ వస్తాయి. ఇది నేను స్కీమ్ గోల్డ్ షాప్లో స్కీమ్ కట్టి తీసుకున్నానండి ఇవి. ఇవి 4 గ్రామ్స్ అండి. ఇవి డైలీ యూస్కి వాడతానండి. ఇవి చాలా బాగుంటాయి పెట్టుకుంటే. ఇది ఇంకొక మోడల్ అండి, చైన్స్ మోడల్ ఇది. పైన ఇదిగోండి ఇలాగ ట్రయాంగిల్లా వచ్చి మధ్యలో ఒక వైట్ స్టోన్ వస్తుంది. ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి అటు ఇటు చిన్న చిన్న చైన్స్ వచ్చి వాటికి చిన్న అడుగున 2 బాల్స్ వస్తాయి. ఈ మధ్యలో చైన్కి వచ్చేసి ఇలా వచ్చి పైన ఉన్న స్టడ్కి ఎలా అయితే వచ్చిందో అలాగే వచ్చి మళ్ళీ కిందన ఇటు అటు వచ్చి బాల్స్ వచ్చినాయి కదండి, అదే బాల్ కొంచెం పెద్ద సైజులో వచ్చి అడుగున చిన్న 3 చిన్నవి 3 బాల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయండి. ఈ పైది కూడా మనం డిటాచ్ చేసుకోవచ్చునండి. మనకు ఓన్లీ స్టడ్ కావాలంటే స్టడ్ కూడా పెట్టుకోవచ్చును, ఈ హ్యాంగింగ్తో కావాలంటే హ్యాంగింగ్ పెట్టుకోవచ్చునండి. ఇది నేను ఓన్గా డిజైన్ చేయించుకున్నానండి. ఇది కూడా మా కంసాలైన్ గారే చేశారండి. ఇది కూడా 8 గ్రామ్స్లో చేయించి పడిందండి.
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది 4 గ్రామ్స్లో పడింది. వైట్ అండ్ అదే ఎమరల్డ్స్ అండ్ రూబీస్తో వస్తుందన్నమాట. కిందన బాల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చాలా బాగుంటుందండి డైలీ వేర్కి. నేను ఇది ఎలా అంటే రఫ్ అండ్ టఫ్గా పెట్టుకుంటానండి ఇది. ఇవి నేను చేయించుకుని 8 ఇయర్స్ అయింది. చాలా బాగుంటుందండి. ఇవి కూడా నేను మా కంసాల ఆయన దగ్గరే చేయించుకున్నానండి ఆర్డర్ పెట్టుకొని. ఇది ఒక మోడల్ అండి. కంప్లీట్గా వైట్ స్టోన్స్ వస్తాయి పైన అంతా కూడా. ఇది ఈ చెవు చెవు పై వరకు కూడా వస్తుందండి. మనకి సెకండ్ టాప్లా కూడా ఉంటుంది ఇది. అక్కడ వెనకన క్లిప్స్ కూడా వస్తాయి. చెవు చుట్టూగా సెకండ్ టాప్ వరకు కూడా వచ్చినట్లు ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ ఎమరల్డ్ అండి, లీఫ్ షేప్లో ఉంటుంది. ఈ బుట్ట చుట్టూ కూడా మనకి వైట్ స్టోన్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది కూడా 8 గ్రామ్స్ అండి. ఇది కూడా మా కంసాల ఆయన గారే చేశారు. ఇది నేను ఆల్మోస్ట్ చేయించుకొని 20 ఇయర్స్ పైన అయిపోయిందండి. ఇప్పటికొచ్చి చెక్కు చెదరలేదు, ఒక్క స్టోన్ కూడా ఓడలేదండి. ఆయన చేత కూడా అలాంటిదేనండి, చాలా బాగా చేస్తారు ఆయన. చాలా బాగుంటాయి ఇవి పెట్టుకుంటే కూడా. ఇది ఇంకొక మోడల్ అండి, మామిడి పిందుల మోడల్ ఇది. చుట్టూ ఎనామిల్ పెయింట్ వచ్చి మధ్యలో ఒక ఎమరల్డ్ వస్తుందండి, సారీ రూబీ వస్తుందండి. కిందన కూడా ఒక రూబీ హ్యాంగ్ అవుతూ ఉంటుంది డ్రాప్ షేప్లోది. చాలా బాగుంటుందండి. ఇది కూడా 8 గ్రామ్స్. ఇది కూడా నేను మా కంసాల ఆయన దగ్గరే చేయించుకున్నానండి. చుట్టూ ఈ మ్యాంగో చుట్టూగా చూసారా బాల్స్, చిన్న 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 బాల్స్లో యాడ్ చేశారు, అదే ఉంటాయి. చుట్టూ ఎనామిల్ పెయింట్ అంతా చాలా బాగుంటుందండి. ఇది ఒక మోడల్ అండి, పికాక్ మోడల్ ఇది. దీనిలో మొత్తం బాడీ అంతా కూడా పికాక్ బాడీ అంతా కూడా వైట్ స్టోన్స్తో వస్తుంది. అలాగే ఈ చుట్టూ ఉన్నవి రూబీస్ అండ్ ఎమరల్డ్స్ డ్రాప్ షేప్లో వస్తుంది అనమాట అండి. ఈ పీకాక్ I వచ్చేసి బ్లూ కలర్ స్టోన్ అండి. కిందన ఒక డ్రాప్ మోడల్ షేప్లో చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చి మధ్యలో ఎమరల్డ్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. దీని వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్ అనమాట. ఇది కూడా నేను మా కంసాల ఆయన దగ్గరే చేయించుకున్నానండి. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను పెట్టుకున్నప్పుడు సైడ్ని పిక్స్ కూడా యాడ్ చేస్తానండి. ఇవి నేను పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటాయి అన్నది కూడా నేను పిక్స్ యాడ్ చేస్తాను మీకు.
ఈ మోడల్ అయితే చాలా బాగుంటుందండి. 8 గ్రామ్స్లోని చాలా అందంగా ఉంటాయి బుట్ట చెవికి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి, చేయించుకొని చాలా బాగుంటాయి. 8 గ్రామ్స్లో వచ్చినాయండి, చేయించుకున్నానండి నేను ఇది. లాస్ట్గా పెద్ద బుట్టలండి ఇవి. పైన ఒక వైట్ స్టోన్ వస్తుంది, అటు ఇటు 2 గ్రీన్ స్టోన్స్ వచ్చి మధ్యలో ఒక రూబీ డ్రాప్ షేప్లో వస్తుందండి. కింద హ్యాంగింగ్ దగ్గరికి వచ్చేసరికి 2 పీకాక్స్ ఇటు అటు వస్తాయి. కింద బుట్ట చుట్టూ చక్కగా ఇలాగ వైట్ గ్రీన్ రెడ్ స్టోన్స్ వచ్చి కిందన రెడ్ అండ్ గ్రీన్ హ్యాంగింగ్స్లో హ్యాంగ్ అవుతాయి బుట్ట చుట్టూను. ఇది తులన్నర పడిందండి, అంటే ఆల్మోస్ట్ 18 గ్రామ్స్ దగ్గర అండి ఇది. ఇంత వెయిట్ పెట్టుకునేసరికి చెవ్వ ఆగదు కదండి, అందుకోసమని పైన ఎత్తుగొలుసులు మాటీలు కూడా పెట్టుకుంటానండి. అవి దీనికే వాడతాను అనమాట, ఆ మాటీలు ఈ సెట్కే వాడతాను. ఇది కూడా మా కంసాలైనే చేశారండి. ఎక్కువగా నేను కొనుక్కోవడం కన్నా కూడా చేయించుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తానండి, ఎందుకంటే ఆయన చాలా ట్రస్టెడ్ అండి. ఆయన మేము ఇప్పుడే కాదండి, మా మమ్మీ స్టార్టింగ్ నుంచి కూడా అక్కడే అనమాట, ఆయన దగ్గరే చేయిస్తారు. అందుకు మేము ఏ ఐటమ్ అయినా సరే ఆయన దగ్గరే బెత్తాయిస్తాం అనమాట అండి. ఆయన అంత నమ్మకంగా చేసిస్తారనమాట మాకు. ఇదండి ఈరోజు వీడియో, నా daily wear and occasional earrings collection. బాగుందండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ వేసే వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ గ్రోత్కి. లైక్ మాత్రం తప్పకుండా వేయండి. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.